ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి అందరికీ స్వాగతం. సాక్షాత్ భగవంతుడైన సత్యసాయి బాబా వారి దైవ శక్తికి వైద్యులైనా, ఇంజనీర్లైనా, సైంటిస్టులైనా, ప్రొఫెసర్లైనా వారి మహిమకు ఆశ్చర్యపడవలసినదే, భగవంతుడు అని విశ్వసించవలసినదే. మనస్తత్వవేత్త, రిగ్రెషన్ థెరపిస్ట్ ప్రొఫెసర్ బనరౌస్కీకి మానవుల చుట్టూ ఏర్పడే ప్రకాశాన్ని తాను చేసిన ప్రయోగాల ద్వారా స్వయంగా చూసే అనుభవం వస్తుంది. మానవుల యొక్క భావోద్వేగాలు, మానసిక స్థితులను బట్టి రంగులు మారుతూ ఉంటాయని అతడు తన ప్రయోగాల ద్వారా గ్రహించాడు. ఒక వ్యక్తి చుట్టూ నీలిరంగు ఉన్నట్లయితే అది ఆధ్యాత్మికతకు, ఆకుపచ్చ వైద్యానికి, పసుపు అధిక తెలివితేటలకు, ఎరుపు కోపం లేని నిరాశకు, గులాబీ రంగు నిస్వార్థ ప్రేమకు చిహ్నం అని అతడు తన ప్రయోగాల ద్వారా గ్రహిస్తాడు. సత్యసాయి బాబా వారి చుట్టూ వ్యాపించే గులాబీ రంగు చూసి అతడు చాలా ఆశ్చర్యపడతాడు. ప్రొఫెసర్ బరనోవ్స్కీ అరిజోనా విశ్వవిద్యాలయంలో పనిచేశాడు. అతడు బయోమాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేషన్ ఫోటోగ్రఫీలో నిపుణుడు. కిర్లియన్ కెమెరాను ఉపయోగించి అనేక మంది ఛాయాచిత్రాలు తీసి వారి మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్నవాడు. అతడు సత్యసాయిబాబా వారి గురించి విని అనేక పుస్తకాలు చదువుతాడు. అతడు ఒక స్నేహితుని ఇంటికి పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అతిథిగా వెళ్తాడు. క్రింద భజన పాటలు పాడుతూ ఉంటారు. అతడు దానికి ఇష్టపడక మేడ మీద చీకటి గదిలో నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. టేబుల్ మీద ఉన్న కొవ్వొత్తి అకస్మాత్తుగా వెలుగుతుంది. ఆ వెలుగుకు అతడికి ఆశ్చర్యం కలుగుతుంది. ఎవరు ఈ కొవ్వొత్తిని వెలిగించారు? గదిలో అతను ఒక్కడే తలుపు వేసుకుని ఉన్నాడు. ఇటువంటి శబ్దమూ రాలేదు, ఎవ్వరూ రాలేదు, ఎలా వెలిగింది అని ఆ శాస్త్రజ్ఞుడికి ఆశ్చర్యం కలుగుతుంది. తర్వాత సాయిబాబా మీద ఆలోచనలు కొనసాగుతాయి. ఎలాగైనా సరే భారతదేశం వెళ్ళి సాయిబాబాను చూడాలని నిర్ణయించుకుంటాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో బెంగుళూరులో జరిగిన మొదటి ప్రపంచ శాంతి సమావేశాల్లో పాల్గొనడానికి బెంగుళూరు వస్తాడు బరనౌస్కీ. సత్యసాయిబాబా వారు వైట్ఫీల్డ్లో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడి వాతావరణం, నిశ్శబ్దత, పరిశుభ్రత అతడి మనసుకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి.
స్వామివారు దర్శనం ఇవ్వటానికి వచ్చి బ బరనోస్కి పక్కన కూర్చొని ఉన్న వ్యక్తిని చేతి సైగతో చూపగానే అతడు చెయ్యి పడతాడు. స్వామివారి చేతుల నుండి గులాబీ, లిల్లీ పువ్వులను ధారగా అతని చేతిలో పోయడం ప్రారంభిస్తారు స్వామి. ఆ పువ్వులు అతని పక్కన ఇంకొకరికి, ఆ పక్కన ఉన్న ఇంకొకరికి, అలా ముగ్గురి చేతుల్లో వేసిన అలాగే స్వామివారి చేతిలో ఉండటం అతడికి ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఈ పువ్వులు రావడం ఆగలేదు. రెండో మారు, మూడో మారు, నాలుగో మారు చేతులు చాపిన అందరికీ స్వామివారు ఆ పువ్వులను వారి చేతుల్లో వేస్తూనే ఉంటారు. చొక్కా మడుచుకొని ఉంటారు కనుక ఇది మాయాజాలం కాదని అతడు నమ్ముతాడు. మర్నాడు స్వామి దర్శనానికి వచ్చే సమయంలో అందరూ కూర్చొని ఉన్నప్పుడు బరనోస్కి కూడా కూర్చుంటాడు. ప్రొఫెసర్ నరేందర్ వచ్చి, మీ పేరు ప్రొఫెసర్ బరనోస్కి కదా, మీరు స్వామి కాలేజీలో విద్యార్థులకు ఒక ఉపన్యాసం ఇవ్వాలని స్వామి సూచించారు అని చెప్పగా బరనోస్కి ఆశ్చర్యపోతాడు. తన పేరు, తాను ఉపన్యసిస్తాననే విషయం ఎవ్వరికీ అక్కడ తాను చెప్పలేదు. ఇతను వచ్చి తనని ఇలా పేరుతో పిలిచాడంటే అతడికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది స్వామి మహిమ అనుకుంటాడు. మరునాడు స్వామివారు అతడికి ఇంటర్వ్యూ ఇస్తారు. ఆ ఇంటర్వ్యూలో స్వామివారితో పునర్జన్మ గురించి కొంతసేపు అతడు చర్చిస్తాడు. తరువాత అతడి మనవడి ఆరోగ్యం బాగోలేని విషయం చెప్తాడు. ఆ బాలుడు గుండె లోపంతో జన్మించాడు. బరువు తక్కువ, ఆపరేషన్ చేసినా ఉపయోగం లేదని, బాలుడికి ఒక సంవత్సరం నిండితే కానీ ఆపరేషన్ చేయకూడదని వైద్యులు అన్నారని స్వామివారికి విన్నవించుకుంటాడు. బాబావారు, నీవు అరిజోనాలో ఇంటికి వెళ్ళేసరికి బిడ్డకు ఆపరేషన్ జరిగి ఉంటుంది, బిడ్డ బాగా ఉంటాడు అని చెప్తారు. అతడు నమ్మలేకపోయినా ఇంటికి వెళ్ళేసరికి ఆపరేషన్ జరిగి ఉంటుంది, వైద్యుడు బ్రతికే అవకాశం లేదని మాత్రం చెప్తాడు. వైద్యుడితో నేను ఇండియా నుండి వస్తున్నాను అని చెప్పేసరికి ఆ వైద్యుడు, నువ్వు సత్యసాయి బాబా వారిని చూసావా అని అడుగుతాడు ఆత్రంగా. అవును, ఇది సాయిబాబా వారు దీవించి ఇచ్చిన ఉంగరం అని చూపిస్తాడు. డాక్టర్ మెరిసే కళ్ళతో చూసి, అయితే నీ మనవడు తప్పక బ్రతుకుతాడు అని చెప్తాడు. ఆ పసివాడు ఆరోగ్యంగా జీవిస్తాడు. సత్యసాయిబాబా అద్భుత మూర్తి. ప్రకాశపరంగా ప్రేమ పొంగి పొరలుతుంటుంది. ఆయన నడిచే దైవం అని చెప్తాడు బరనోస్కి. స్వామి అనుగ్రహం వర్షిస్తే కానిదేముంటుంది? ఏ దేశం వారైనా ఎవరైనా సరే స్వామి అనుగ్రహ పాత్రులైతే చాలు, అంతా ఆయనే చూసుకుంటారు. యోగక్షేమం వహామ్యహం. జై సాయిరాం. సత్యసాయి బాబా వారి పాద పద్మములకు అంకితం. సత్యసాయి పాదార్చిత.